ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయో దాన్ని ఫాలో అవ్వాలి sir. What what line of the commissioner's order has been followed duly? There is no staff. అంటే కంప్లీట్గా అందరినీ కాంక్రీట్ చేయమన్నారు, ఒక్క దగ్గర రాలేదు. సూపర్వైజింగ్ అథారిటీస్ ఎవరు లేరు అక్కడ. ఒక బ్యానర్ లేదు, ఒక వెహికల్ లేదు.
రండమ్మా.
ఏం టైం పాస్కి ప్రోగ్రామ్ పెట్టుకోవడం వల్ల ఏం సార్? పేపర్లో ఫోటో వేసుకుంటే మీకు ఎవరు అడగరు సార్. మేము ఏ గల్లీలో పోయినా అడుగుతాం. ఓల్డ్ ఓల్డ్ పిఎస్లో ఏ సందులో పోయినా ఇక్కడ వచ్చిరా షిర్డీ సాయి కాలనీ వాళ్ళు?
మేము వచ్చాము.
ఆ, ఆ, ఏమంటే ఊడడానికి వస్తున్నారా?
ఎవరు రావట్లేదు.
రావట్లేదు సార్.
వారానికి ఎప్పుడు.
ఓల్డ్ మీరు రండి సార్, నా వెంబడి ఒకసారి రండి. మీరు ఓల్డ్ ఎలిమెంట్ మొత్తం నేను ఇప్పుడు తిరుగుతా సార్. ఏ గల్లీలో అయినా సరే వీళ్ళు ప్రాపర్గా ఊడుస్తున్నారు అంటే నేను ఈ రోజు రిజైన్ చేసేస్తా సార్. ఇది మాటిస్తున్నా ఇంతమంది ముందు. ఇంత రిజైన్ చేసేసి ఇంకా ఇంకో మాట కూడా మాట్లాడా
మేము అది కాదు శ్రవణ్, మేము కూడా హండ్రెడ్ పర్సెంట్ శానిటైజేషన్ చేస్తున్నాం అంటలే కదా, మేము అంటలేం కదా, మేము అంటలే కదా.
వద్దు సార్. టెన్ పర్సెంట్ అడుగుతున్నా, హండ్రెడ్ నేను టెన్ పర్సెంట్ అడుగుతున్నా సార్, హండ్రెడ్ వద్దు, టెన్ పర్సెంట్ చేయొచ్చుగా, పది శాతం. వంద వద్దే వద్దు సార్, మాకు పది శాతం వద్దు. పది శాతం అడగడం న్యాయమా ధర్మమా చెప్పండి? ధర్మరాజు ఐదు ఊర్లు అడిగింది కదా, అట్లా నేను పది శాతమే అడుగుతున్నా. ధర్మరాజు ఎంత బికారోడో నేను కూడా అంత బికారాను సార్. ఆయన ఐదు ఊర్లు అడిగిండు, నేను పది పదే పది నిమిషాలు అడుగుతున్నా. పది కానీ టెన్ పర్సెంట్ ఆఫ్ వర్క్ చేయమని అడుగుతున్నా. అది చేయలేమంటే ఇంకా what is the point of G H M C sir? నేను ఇప్పటికి కూడా మీరు చెప్తున్నాను, కోఆపరేట్ చేస్తూ ఏమేశ్వర్ ఏదో ఫీమేల్ ఆఫీసర్ కదా అని ఫోన్లు వదిలేసుకుంటూ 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 వచ్చిన. బట్ అది ఎప్పుడు ultimately officer is taking a salary from people which is paid out of the people's money, they have to work. Ten పర్సెంటే కదా సార్ నేను అడిగేది కూడా, పది శాతం పనే కదా సార్ నేను అడిగేది. ఒక్క సందులో నేను మళ్ళీ కూడా చెప్తున్నా సార్, ఒక్క సందులో ప్రాపర్ శానిటేషన్ అని ఓల్డ్ మేనేజ్మెంట్ మొత్తంలో మీరు చెప్పిస్తే నేను ఇప్పుడు రిజైన్ చేసి నేను వెళ్ళిపోతాను.
మీరు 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 ఎందుకు రిజైన్ చేయాలి?
నేను ఉన్న మిమ్మల్ని మీకు నమ్మకం కావడం కోసం, మీకు నమ్మకం కలగాలి సార్. నేను అబద్ధం చెప్తున్నా అనుకుంటారు కదా మీరు, అందుకే మిమ్మల్ని ఫీల్డ్ రమ్మంటున్నాను నేను.
ఉండొచ్చు, నేను కాదని అంటలేను, ఉండొచ్చు.
Sir second
సార్ చెరువు పరిస్థితి అట్లనే ఉంది, అది చేయడం ఎత్తట్లేదు.
second floor
sanitation పరిస్థితి అట్లనే ఉంది. ఏదో ఇంజనీరింగ్ వాళ్ళని కాల్లో వీళ్ళు పెట్టుకుని పాపం వాళ్ళతో ఏదో పని చేసుకొని పని చేసుకుంటున్నాం కాస్త.
వాళ్ళు వాళ్ళు అదే మేము దొంగలనే కావాలి.
లేదు ఉన్నది చెప్తున్నా సార్. ఇప్పుడు ఉన్న వాళ్ళు అట్లా అంటలేదు సార్, అంటే what is going right, what is not going right అని చెప్తున్నా మీకు అంతే.
ఏ దొంగలని కాదు.
మస్కిటోస్ కూడా ఈవినింగ్ వస్తున్నారు, ఏదో అట్లా పోయేసేసి అప్పుడే వెళ్ళిపోతున్నారు.
ఏమైందమ్మా, మీరు లేరా వచ్చేవారని?
సార్ లేకున్నారు సార్ మీరు
ఏ మేడం మీ లొకేషన్ ఓల్డ్ పిఎస్ అంటే ఎక్కడ చెప్పండి, తెలుసా మీకు? లొకేషన్ ఐడియా ఉందా?
సార్ మీరు ఓల్డ్ పిఎస్ అన్నారు సార్, సఫిల్గూడ మీరు ట్యాంక్ బండ్ అన్నారు.
ఎవరు
ఓల్డ్ పిఎస్ఏనా?
చూడండి, మీరు చెప్పింది కూడా కరెక్ట్ లేదు వాళ్ళు.
సఫిల్గూడ ట్యాంక్ బండ్ అన్నారు కదా సార్, మీరు ట్యాంక్.
ఓల్డ్ పిఎస్ఏనే చెప్తుంది.
మేడం, దీంట్లో టైమింగ్ చేస్తున్నారు కదా, మళ్ళీ స్వీపింగ్
చూడండి, అది మీరు చెప్పిందే వాళ్ళకి చక్కగా అర్థం కావట్లేదు. నేను ఏం చెప్పమంటారు మీరు చెప్పండి. ఇది వాళ్ళు పని చేసే పనితీరు.
నీకు నిన్న మధ్యాహ్నం అంతా టూ ఓ క్లాక్ ఫోన్ చేసి చెప్పింది అదే కదా మా ఓల్డ్ పిఎస్ అని.
మళ్ళీ మన డంపింగ్ చేస్తున్నారు కదా, అది ఇంక్రీజ్ చేయాలి.
చెప్తాను.
సార్.
మాకు అర్థమైంది. మీకు మీకు ఒక మీరు మీరు కమ్యూనికేట్ చేసిందే వాళ్ళకి కరెక్ట్ కమ్యూనికేట్ కాలే అంటే ఇంకా ఏం చెప్పమంటారు మీరు చెప్పండి.
సార్ అందుకే కదా సార్ మార్నింగ్ మరి మార్నింగ్ కాల్ చేసినాం కదా సార్, అట్లీస్ట్ కన్ఫర్మ్ చేసుకుందామని కన్ఫ్యూజ్ ఉండే. మీరు లిఫ్ట్ చేయకపోతే ఎట్లా సార్?
మీరు కాదు, మీరు ఎక్కడ లిఫ్ట్ చేసారు నాకు? నేను నైన్ ఓ క్లాక్ లేక చూసి నేనే చేసిన ఉల్టా, మీరు చేయలే, నేనే చేసిన మీకు.
సార్ చూడండి, మీకు ఫోన్ చేసిన, నాకు మిస్డ్ కాల్ లేదు సార్, మీరు
మీరు చూడండి.
ఇప్పుడు రేపేమన్నా అవకాశం లేదా?
చూడండి.
ఉన్నారు.
ఉంది సార్, ఫ్రీ.
అయినా ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేయాలండి. ఒక సండే రోజు సాయంత్రం వన్ ఫైవ్ నైట్ కాల్ చేసి ఈవినింగ్ చేసేసి ఇది చేసేసి మేము ఇది చేసేస్తున్నాం తప్ప ఇంత పెద్ద కమిషనర్ ప్రోగ్రాము ఒక ప్రాపర్గా ప్రాపర్గా ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయాలని ఆలోచన ఎందుకు లేదు మీకు?
సార్ ప్లాన్ చేసిన తర్వాత వెహికల్స్ వస్తలేవు సార్ ఒక్కొక్కసారి ఇన్ఫర్మేషన్.
అంటే ఏం సార్ ఇది ప్లాన్ చేసిన తర్వాత వెహికల్స్ వస్తలేవంట.
ఇప్పుడు అది సిఐడి వాళ్ళు వెహికల్స్ అలాట్ చేస్తారు సార్.
మరి వెహికల్స్ లేనప్పుడు కమిషనర్ గారు చెప్పొచ్చు కదా సార్, వెహికల్స్ లేనప్పుడు కమిషనర్ మేము చేయలేము ఈ ప్రోగ్రామ్, మాతో చేత కాదు, we are fail activity, మేము చేయలేమని చెప్పొచ్చు కదా మీరు. మీరు ఎందుకు టైం పాస్ ఏదో పేపర్ కంటి తుడుపు చెరగ ఏదో టైం పాస్ చేసినట్టు చేస్తారు? మీకు వెహికల్స్ లేవని మీరే చెప్తున్నారు, ఏ లొకేషన్ పెట్టినా మీకే తెలియదు అంటున్నారు. మీకు ఇంకా what is the point of view? మీకు వల్ల కాదని చెప్పేసి రాదు మేడం. ఎందుకు చేస్తారు ఉత్త ఖాళీ పిల్లి వేస్ట్, మా టైం వేస్ట్, మీ టైం వేస్ట్, పబ్లిక్ ఇబ్బంది. మీతో కానప్పుడు కాదని చెప్పేసేయచ్చు కదా. ఏమండి సార్ మీరు చెప్పండి. ఇప్పుడు వెహికల్స్ రాలే ఆమె అంటున్నారు, కమిషనర్ దాని మీద ఏ madam please listen to me, you please don't speak.
రాలేదు కాదు sir.
మీరు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడి చెప్పేది మీరు మాట్లాడండి. మీరు వెహికల్స్ ఉన్నాయా లేవా మీరు చెప్పండి.
సార్ ఉన్నాయి సార్, పే చేయలేక ఉన్నాయి వెహికల్స్ కంప్లైంట్
ఒక్క ఓల్డ్ నేరెడ్మెట్లో మీరు రండి, నేను చూపిస్తా. ఏ ఒక్క కాలనీలో, వీళ్ళు కూడా అదే కాలనీ, ఏ ఒక్క కాలనీలో శానిటేషన్ ప్రాపర్ చేస్తున్నా నేను మళ్ళీ అడగను. ఇక శానిటేషన్ గురించి మాట్లాడా. ఒక్క కాలనీలో శానిటేషన్ ప్రాపర్గా చేస్తున్నారని చెప్తే నేను అడగనంటున్నా సార్. పది శాతం పని చేయమంటున్నా సార్, ఇంకా తగ్గ ఏం చేయమంటారు సార్? ఇంతకన్నా ఏం కోఆపరేట్ చేయమంటారు మీరు చెప్పండి. Only ten percent of efforts, hundred percent వద్దు, పది శాతం చేయమంటున్నా. ఇంకా దానికన్నా ఏం చేయమంటారు మీరు చెప్పండి సార్. మీరు రండి సార్, దయచేసి మీరు ఫీల్డ్లోకి రండి సార్. మీరు వస్తే మనం పోయి చూద్దాం సార్.
ఓకే, వస్తాను.
ఏదో ఇప్పుడు ఇప్పుడు ఎక్కడ పోయినా ఇబ్బంది అవుతుంది సార్.
కొంచెం
మీరు ర్యాండమ్గా అన్న ఒక కనీసం రావాలి సార్ ప్లీజ్.
వస్తారు సార్.
ర్యాండమ్గా అట్లీస్ట్ వస్తే ఒక వారానికి ఒకసారి అన్న వస్తే కనీసము ఆ ఫీల్డ్లో మీరు నేను వస్తా. ఎన్ని ఎన్ని మార్నింగ్ సార్ నేను ఒక్కరిని పోయి వెతుకో మొత్తం తిరిగి వచ్చిన ఇన్ని ఇన్ని సంఘటనలు నా వీడియోస్ ఉంటాయి చూడండి, ఇన్ని సంఘటనలు సార్.
ఓకే, విజిట్ చేద్దాం సార్.
శానిటేషన్ అనేది మరీ ఘోరమైన ప్రభుత్వం. మీరు పోనీలే పోనీలే ఫీమేల్ ఆఫీసర్ ఆమె ఎందుకు లేదని నేను ఇప్పుడు మాట్లాడతలేను. కానీ సార్ ఎంత పెద్ద యాక్టివిటీ చేస్తాం సార్. ఏసీ ఉపేందర్ రెడ్డి గారిని కూర్చోబెట్టి, భరత్ని కూర్చోబెట్టి, అందరిని తీసుకొచ్చి వెహికల్స్ పెట్టించి ఎవరు చేసి ఏ కార్పొరేట్ చేయనంత చేసిన activity just because because of a wrong officer all efforts are going into vain. ఎందుకంటే మన జీతం మనకు వస్తుంది, మనం చేసినా చేయకపోయినా అడిగేటోళ్ళు ఎవరు లేరు కదా సార్. మా ఎఫర్ట్స్ వేస్ట్ అవుతుంది సార్.
ఏసీ శానిటేషన్ తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీస్ గేట్ ముందు నిల్చోబెట్టిన, ఆరు గంటలకు కూర్చోబెట్టిన. రెండోసారి ఏసీ శానిటేషన్ రఘుప్రసాద్ గారు తీసుకొచ్చి తిప్పించిన, ఇంకా కమిషనర్ గారు తీసుకొచ్చి ఇంకేం చేస్తాం సార్? ఇప్పుడు ఇప్పుడు కూడా పని చేయకపోతే మనం ఏం చేస్తాం సార్? ఇక మీరు చెప్పండి
సార్. ఇప్పుడు ఏదో ఏదైనా లొకేషన్స్ ఎక్కడైనా ప్రాబ్లం ఉంటే సార్ ఇవ్వాలి దీన్ని దానికన్నా.
సార్. వచ్చారా?
సార్. ఆల్ కంప్లీట్ ఒక లొకేషన్ కాదు సార్, ఏ గల్లీ మీద మీకు కంప్లైంట్ ఉంది, ఉన్న స్టాఫ్తో చేయండి సార్.
అరే ఇక ఉన్న స్టాఫ్ తోటే చేపిస్తాం సార్.
నేను కాదలే, ఐదు రోజులు నేను ఏమంటున్నా సార్, ఐదు రోజులకు ఒక్కసారి చేసింటే చాలు, నేను వద్దున్నా, అదే అంటే అడుగుతున్నా నేను.
అదే అంటారు కదా. ఇప్పుడు వన్ వీక్ ఒకసారి కూడా చేస్తారు సార్.
ఐదు రోజులకు ఒక్కసారి చేయండి sir, five days once only. ఇది this is my demand. ఇదే కదా మన నామ్స్ కూడా. ఫైవ్ డేస్ వన్స్ అనేది కూడా ఏమైనా అన్యాయమైన కోరిక చెప్పండి? మన నేనేమన్నా ఇంకా వరల్డ్ బ్యాంక్లో అది నిధులు తెచ్చి ఏమన్నా మీరు చెప్పండి. Five days once, that's all I'm asking.
పని చేయండి అమ్మా. వీళ్ళ వీళ్ళ ఎస్ఎఫ్లు ఎంతమంది? ఫోర్ మెంబర్స్, five members.
Sir, one minute, I just want to tell you. Apart from the sanitation work, we should also tell the people not to throw garbage. Because everywhere, all over the streets, despite, despite, no, no, I, I understand uh, G H M C commitment is there.
అది చూస్తాను, మాట్లాడదు నా స్టాఫ్ వస్తుంది.
Shravan garu, one minute, let me finish. So we will request you to put some banners, some speakers somewhere, so that people don't throw on the gro- road.
ఏడను ఏడను రేపు ఒకటి
అది కొంచెం కంట్రోల్ ఉంటే
దాన్ని దాని అవేర్నెస్ తీసుకురావాలి.
ఒకటి
uh, that awareness has to be brought in schools, colleges, anywhere. In my colony also, every time it's been cleared, next day again it is back.
ఈ Sanitation లో ఒకటి పంచనామా paper xerox తీసుకోండి.
So my request is, uh, you can put some banners and some speakers so that people don't throw garbage on the roads.
పంచనామా పేపర్ ఒకటి జిరాక్స్ తీసుకోండి కదా మొత్తం.
Okay sir.
Along with that C C
ఇట్లా అన్నది వచ్చింది కట్ట కట్ట.
Yes, T C cameras, some kind of punishment or
cameras, sir. C C cameras, some cameras,
అది ఒక
something, some punitive
it is
ఒక Xerox తీసుకోండి అవి.
action should be there.
nearby schools.
Because what is the use? ఇవాళ ఏసీ రేపు మళ్ళీ ఇవాళ.
ఇప్పుడు నాకు ఇది చెప్పండి సార్, ఫస్ట్ ఎంఆర్టీది నాకు యాక్టివిటీ ఇది కమిషనర్ ఇన్స్ట్రక్షన్స్ ఎందుకు డ్యూలో ఫాలో కాలేదు? I was just wanted to understand. Please read out the instructions. Have you read the instructions of the commissioner? Have you read? Please go through. ఒకసారి ఓపెన్ చేయండి. What is there in it and what have you done in it? Tell me. ఎందుకు కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అవుతలేదు?
సార్, మీరు ఆన్లైన్లో చెప్తే ఫాలో చేస్తాం సార్.
ఏ చెప్పండి, వాట్ దాంట్లో ఏది ఫాలో అయ్యారు మీరు చెప్పండి, నేను చెప్తాను. మీరు చెప్పండి దాంట్లో ఏం ఫాలో అయ్యారు. మీరు చదివారా? మీరు చదివారా చదవలేదు ఒకటి చెప్పండి.
అదే చేస్తున్నాం sir.
చదివితే చెప్పండి మరి ఏం ఏది ఫాలో అయ్యారు చెప్పండి.
Completed one thirty eight and one thirty seven sir.
నేను ఏం చెప్తున్నాను మేడం, నేను ఏమంటున్నా, ప్లీజ్ do not deviate.
One ఫార్టీకి వచ్చినాము.
నేను సిమి స్ట్రైట్గా అడుగుతున్నా, కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్స్ మీ దగ్గర ఉన్నాయా? ఉంటే చదవండి. ఏం చేయాలి దాన్ని?
రిగార్డింగ్ ప్రీ మాన్సూనా దేని గురించి సార్ మీరు అడిగేది? Special sanitation pre monsoon special drive కదా.
What are we talking about? అంటే ఇంతసేపు దేని గురించి మాట్లాడుతున్నా కూడా మీకు తెలియదు.
ఫ్రీ శానిటేషన్ గురించి ఉన్నది ఇప్పుడు కూడా.
అవును సార్, ప్రీవియస్ స్పెషల్
మరి ఇంతసేపు దేని గురించి మాట్లాడుతున్నాం మనం కదా?
ప్రీ మానిటేషన్ స్పెషల్ అదే సార్, త్రీ డేస్ అని వాడిచ్చారు సార్ వెహికల్.
అదే డైరెక్షన్స్ ఒకసారి చదవండి. మీరు ఒకసారి ప్లీజ్ చదవండి, please go through, read it properly. మీరు ఒక్కసారి చదవండి at least.
Sir, pre monsoon special drive will be conducted over a period of three days in each ward. Total one forty wards, which res- corresponds to thirty wards per vehicle in G H M C.
Right, next. నేను చదువుతాను మేడం, మీకు చదవనికి రాకపోతే నేను చదువుతాను, ఇవ్వండి, ఇబ్బంది లేదు. A M H Os, D M Es, D Es shall collect the flexi banners for the vehicles from C P R O and display on the vehicles deployed in the agencies. లేదు.
Sir, already collected ఉంది కదా sir.
వినండి మేడం, మీరు ప్లీజ్ వినండి, నేను చదివేది వినండి, విన్న
Sir,
కానీ కానీ చదువు చదువు చదవండి చదవండి చదవండి.
తర్వాత మీరు మాట్లాడండి, మీరు విన్న తర్వాత మాట్లాడండి. మీకన్నా గట్టిగా నేను మాట్లాడను. Just because you are a lady I'm not shouting. I can shout louder than you. The supervising officers shall coordinate with the A M S, okay, and agencies and make sure all the waste is lifted from the circles and ensure hundred percent of the cleanliness of the ward. hundred percent cleanliness of the ward. The supervisor or supervising officer shall update the daily reports on the quantity of legacy waste lifted, vehicle trip sheets in the Google Sheet links. మీకు ఇచ్చారా సార్? వన్ వన్ థర్టీ ఎయిట్లో చేశారు కదా, దాని లిస్ట్ ఇచ్చారా? ఇచ్చారా? ఎంత వేస్ట్ లిఫ్ట్ చేశారా అనేది నేను అడుగుతాను సార్, అది కంపల్సరీ రేపు తీసుకుంటాను నేను. In case of lifting of the waste lying nearby transformers and electric poles, the concerned supervisor officer should coordinate with the electricity department. వచ్చారా ఎలక్ట్రిసిటీ వాళ్ళు? చెప్పారా మీరు వాళ్ళకి? Electricity department concerned supervising officer should coordinate with the electricity department for the issue of clearances from the electricity department. Electricity department వాళ్ళు కూడా లేరు దీంట్లో. వాళ్ళతో మన కోఆర్డినేషన్ మీటింగే జరగలేదు sir. No electricity department. Clear instructions ఉన్నాయి కదా ఇక్కడ. All the zonal commissions are requested to conduct the zonal level meeting with all line departments before the commencement of special. No meeting has been conducted. No meeting has been convened as per the instructions of G H M C commissioner. It should be ensured that all sanitation staff from the respective circles should uh, shall congregate all the circle, all the winner ఒకసారి all the staff from the respective circle అంటే Malkajgiri circle నుంచి shall congregate in the specific ward for the special drive after completion of their daily routine task.
Good morning madam.
ఎవరున్నారా? అందరిని పిలిచిరా? అన్ని సర్కిల్లో ఉంది అందరిని
Madam
పిలిచారా?
madam
Specific to that ward, sir. Morning routine sanitation
మీరు ఒకసారి ఇంగ్లీష్ చదవండి, నాకు రాదు మరి, మీకు వచ్చేంతే మీరు చదవండి మరి.
madam
This is what written there.
చెప్తాను మేడం.
ఒకవేళ నాకు చదవండి, నాకు నేను తప్పు చదువుతున్నాను చెప్పండి, పక్కనే స్కూల్కి పోయి చదువుకుని నేర్చుకుంటా పోయి.
Further, it is also instructed to take necessary preventive beautification measures, developing footpaths, green belt, et cetera, along with the caution boards to stop further dumping. అంటే దీనికి డబ్బులు కూడా ఇవ్వాలి సార్. యాక్చువల్ చేసిన దానికి మీరు ఫుట్పాత్స్, ఆ బ్యూటిఫికేషన్ వర్క్స్ కూడా దీంట్లో పెట్టాలి. యాక్చువల్లీ నోట్ చేసుకొని ఏమేమి బ్యూటిఫికేషన్ రిలేటెడ్ వర్క్స్ ఉంటాయి అంతే కదా సార్. ఈ గారు మీరు చెప్పండి, నేను తప్పు చదివినా మీరు చెప్పండి. ఈ గారు క్లియర్ ఉంది కదా సార్. ఇది ఎంఆర్టీ ప్రియారిటీ డ్రైవ్ అని చెప్పి దాంట్లో పెట్టి ఆ వర్క్స్ కూడా పెట్టాలి. బేసికల్లీ పెట్టారా సార్ ఏమన్నా వన్ థర్టీ ఎయిట్లో కానీ వన్ థర్టీ సెవెన్లో కానీ పెట్టారు ఏమన్నా? నోట్ చేసుకున్నారు అట్లీస్ట్.
సార్, ప్లాంటేషన్ అయింది కదా సార్ ఇప్పుడు.
ప్లాంటేషన్ కాదండి, ప్లా ఏం సార్ ఏది ప్లాంటేషన్కి footpath డెవలప్మెంట్కి డిఫరెన్స్ ఎలా సార్?
పెయింటింగ్ కూడా sir. Sir, painting footpath development కదా, paintings we have done painting sir.
ఏమి చేసేసారా?
Sir sir painting అవును సార్.
ఆల్రెడీ చేశారా? ఎప్పుడు చేశారు?
ఆల్రెడీ కాదు, ఇప్పుడు డ్రైవ్లో చేశారు.
డ్రైవ్లో మీకు డ్రైవ్లో పెయింటింగ్ చేశారా? మరి ఎందుకు చేయాలి మా దగ్గర?
అవును సార్. అదే అందుకే కదా సార్ నేను కోఆర్డినేషన్ మిమ్మల్ని అడిగాను, ఎక్కడెక్కడ అవసరం ఉందని చెప్పేసి.
ఎక్కడ పెట్టారు? సండే రోజు సాయంత్రం కోఆర్డినేషన్ పెట్టింది
సార్. ఇది ఆల్ట్రాలో మొన్న మానిటర్ ప్రీ మాన్సూన్ డ్రైవ్లో జీవీపీ ప్లేస్లో బ్యూటిఫికేషన్ చేశాం సార్.
సార్. అసలు మీటింగ్ లేదు, దాంట్లో ఏం చేయాలో క్లారిటీ లేదు, ఓ వెహికల్స్ లేదు, అక్కడ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ లేదు. చదవం కూడా చదవలేదు ఎంహెచ్ఓ గారు కమిషనర్ ఇన్స్ట్రక్షన్స్ని. ఇట్లా చేస్తే ఏం ఉపయోగపడుతుంది సార్ మీరు చెప్పండి? ఇట్లా అవ్వడం వల్ల మనం భాగ్యనగరాన్ని చెత్త నగరంగా ఉంచుకుంటామా లేకపోతే బాగు చేసుకుందామా మీరు చెప్పండి సార్. ఎన్ని ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఉపయోగం ఏముంటుంది సార్ మన సిన్సియర్ ఎఫర్ట్స్ లేకపోతే?
మొన్న మానిటర్ స్పెషల్ డ్రైవ్ పెయింటింగ్
ఓకే మేడం ప్లీజ్, మీరు ఏది మీరు మీరు కాంటాక్ట్సే లేదు, మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థం. ఇక్కడ అందరూ ఒకరు మాట్లాడుతున్నారు, మీరు ఏదో మాట్లాడుతున్నారు.
sir, painting R S చేసాము, ప్లాంటేషన్.
ఒక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేషన్ పెట్టలేదు. ఏం పెట్టిరా? ట్రాన్స్ఫార్మర్ దగ్గర చెత్త పడ్డం అనేది ప్రైమరీ కంప్లైంట్ తెలుసునా మీ అందరు సార్?
అవును.
ప్రైమరీ కంప్లైంట్ ట్రాన్స్ఫార్మర్స్ దగ్గర మొత్తం చెత్త పడ్డం. మరి మనకున్న ఏకైక ఆప్షన్ ఇదే కదా సార్, వాళ్ళతో కోఆర్డినేట్ చేసేది.
ఈ వాళ్ళు కూడా ఏవో ఏడీనో వర్క్ ఇన్స్పెక్టర్ వాళ్ళ లైన్ మెన్ పంపిస్తున్నారు.
పంపించాలి పంపించాలి కదా మనకి, మనం కోఆర్డినేట్ చేస్తే కదా, కోఆర్డినేట్ చేసిరా అసలు?
ఇన్ఫార్మ్ చేసినాం వాళ్ళకు. మన దగ్గర ఎలక్ట్రికల్ ఏజెన్సీ వాళ్ళు చేస్తున్నారు.
మరి చేయాలి కదా సార్, మరి రావాలి కదా. రాకపోతే వాళ్ళకి మీరు నోటీస్ రాయండి, మేము రావట్లేదు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని ఒక లెటర్ ఇష్యూ చేయండి సార్, ఒకవేళ నిజంగా మీరు ఇన్ఫార్మ్ చేసి ఉంటే.
ఓకే, మీరు రేపు రేపు మీ లొకేషన్ చెప్పండి. ఆ లొకేషన్ మేము ఎంక్వైరీ చేయిస్తాం. రేపు మార్నింగ్ ఉంది కదా.
సార్ నేను ఏమంటున్నా సార్, కంప్లీట్గా ల్యాప్స్ అయిపోయింది సార్. ఓల్డ్ నేరేడ్మెట్లో శానిటేషన్ ఏ గల్లీలో పోయినా కూడా ఇబ్బంది ఉంది. ఇప్పుడు మీరే మీ కాలనీ వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మీరు దయచేసి శానిటేషన్ మీద దృష్టి పెట్టండి సార్ ప్లీజ్.
తప్పకుండా.
ఇప్పుడు మీకు శానిటేషన్ మీద దృష్టి పెట్టంటే ఏమంచి వారు కోపం వస్తుంది, పని చేయమంటే కోపం వస్తుంది. మాకు శాలరీ వస్తే కోపం రాదు కానీ పని చేయమంటే కోపం వస్తుంది అంటే ఎట్లా సార్?
అట్లా ఏముండదు, పని ఎందుకు చెప్పి.
శ్రవణ్ గారు, ఎలక్ట్రిసిటీ పోల్స్ కూడా మధ్యలో రోడ్డు the సెంటర్స్లో ఉంటాయి.
అదే అండి, ఇప్పుడు ఇది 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 ఇదే సిచ్యువేషన్ కదా, ఈ
At least
ఆ చర్చి టర్నింగ్ దగ్గర మార్చారండి.
సిచ్యువేషన్ కమిషనర్ ఇన్స్ట్రక్షన్స్ బేస్ చేసుకుని ఇటువన్నీ క్లియర్ చేసుకో, అడ్వాంటేజ్ తీసుకొని.
ఆ చర్చి టర్నింగ్ దగ్గర ఉన్న పోల్ని తీసేయమని చెప్పండి.
అట్లీస్ట్ ప్రజావాణి ఇట్లాంటి టైంలో ఎలక్ట్రిసిటీ
చర్చి టర్నింగ్ దగ్గర ఉన్న పోల్
సార్ వాళ్ళు అన్నది కూడా కరెక్ట్.
డిపార్ట్మెంట్ వాళ్ళు
ఇప్పుడు ఇటువంటి అవకాశాన్ని మరి కమిషనర్ ఇన్స్ట్రక్షన్స్ అవకాశాన్ని తీసుకొని ఇటువంటి డ్రైవ్లోనే మనం అట్లాంటివన్నీ క్లియర్ చేసుకోవాలి. మనం వేరే అప్పుడు ఆప్షన్ ఉండదు కదా సార్. ఇ- ఇట్లాంటి అవకాశాన్ని కదా మనం ఉపయోగించుకోవాలి.
టర్నింగ్ మీద ప్లేస్ ఈజీగా ఉంటుంది టర్నింగ్.
ఇది ఎవరు స్మార్ట్ ఆఫీసర్ చేయగలుగుతాడు, చేయాలి. పబ్లిక్ కి సేవ చేయాలని ఆలోచించే ఆఫీసర్ స్మార్ట్ గా అవకాశాన్ని వాడుకుంటారు.
ఇంకా రెండు రోజులు ఉందా?
ఈ రోజు ఏం జరిగిందని రెండు రోజులు ఉన్నాను సార్. ఈ రోజు ఏం జరిగిందని
ఆల్రెడీ చేస్తున్నారు మీ లొకాలిటీలో చేస్తున్నారు.
సార్, అది ఎక్కడో ఏదో టైం పాస్ ఫోటో. లే, I will not take it as done sir. I will not take it. నేను I will not accept it as done.
మీరైతే లొకాలిటీ చేస్తున్నారా లేదా?
Vehicle లేదు ఆఫీసర్. ఏ నేను ఇప్పుడే చెప్తున్నా మీకు, ఏదో వాళ్ళు నలుగురు అక్కడ కూర్చొని ఫోటో దిగినంత మాత్రం అయిపోయింది అంటే తూతు మాత్రం కాదు సార్. దాంట్లో ఏ ఒక్క క్లాస్ కూడా మీరు కమిషనర్ ఇన్స్ట్రక్షన్స్ లో ఫుల్ఫిల్ కాలే. అయిపోయిందని ఎట్లా అంటారు సార్? నేనైతే అయిపోయినట్టు తీసుకున్నాను, నేను తీసుకోను అంటున్నా.
చేస్తున్నారు అంటున్నా. సరే, మేమైతే
మేము నేను పోయి కూర్చున్నాను సార్. మీరు మీరు చేసినట్టే చేసుకోండి. మీరు అన్నిట్లాగా తూతు మంత్రంగా చేసినట్టు చేయండి, నేను వద్దంటలే, అది మీ ఇష్టం. అన్ని ఎట్లా తూతు మంత్రం చేసి ఇదిగో తూతు మంత్రం చేసేసామని చెప్పుకోండి, నేను కాదంటలే, మీ ఇష్టం అది. But for me it is not done. It is not even started for me. It is not even started. ఎవరు లేరు. అదొకటి మీరు మీరు దయచేసి శానిటేషన్, చెరువులో లిఫ్టింగ్ కూడా. ఆమె వన ఆమె ఏమంటారు వన- ఆమె నువ్వు ఎందుకు చెప్పవమ్మా? నాకు అర్థం కాదు, ఇది నీ జాబ్ కాదా సార్? లిఫ్టింగ్ చేయడానికి వస్తలేరు అని నువ్వు ఎందుకు గోదావరి మీటింగ్లో మాట్లాడవు, డీసీ గారి దగ్గర మాట్లాడవు, మళ్ళీ నేను ఫోన్ చేసినప్పుడు వస్తలేరు అని చెప్తావు? చెప్పాలి కదమ్మా.
సార్, జోనల్ లేదు.
నువ్వు చెప్పావా? డీసీ గారికి చెప్పావా?
అంతకుముందు చెప్పాను సార్. అది సార్.
మీరు వస్తున్నారా? మీరు వస్తున్నారా?
ఆ, వస్తుంది సార్.
ఎన్ని రోజులు కానీ వస్తున్నారు?
లేదు కాదు సార్, మా ఎస్ఐ సార్కి వాళ్ళకి.
మరి నాకు
నువ్వు నువ్వే ఇప్పుడే కాంట్రడిక్షన్. ఇదే ఉంది సార్ ప్రాబ్లం. ఇప్పుడే మీరు చెప్పిరని చెప్తుంది, ఇప్పుడే మీరు.
ఇప్పుడు అది కాదమ్మా, మీరు డైలీ ఎఫ్టీసీ తోటి ఎంత తీస్తున్నారా సంగతి మేము డైలీ చూస్తున్నాం.
అంతకుముందు స్టార్టింగ్. అవును.
సఫిల్గూడ గేట్ మీద ఎంత డ్రై అయింది, ఏ ఎంత ఉన్నది, దరికి ఎంత తీసుకొచ్చినా చూస్తున్నాం. మీరు కనీసం మరి మీరు రామ్కి వెహికల్ పెట్టండి సార్. మరి జేసీబీ ఎవరు పెట్టాలి? మరి దాని కండిషన్ ఏమున్నది నాకు కూడా ఐడియా లేదు. మెయింటెనెన్స్ అయిందా?
న్యూ డ్రైనేజ్ పైప్ లేదు సార్.
టెండర్ పిలిచినాము, అంతా వాళ్ళకి అప్పచెప్పినాం కదా.
మా లైన్ వరకు
వాళ్ళు లిఫ్టింగ్ అండ్ డిస్పోజల్ అంతా వాళ్ళదే, సాలిడ్ వేస్ట్
డ్రైనేజ్ పైప్ లైన్స్ వీళ్ళకి కాదు, వాటర్ వర్క్స్. మనం ఆ ఇష్యూ కదా మాట్లాడేది,
ఆ,
మేనేజ్మెంట్ వాళ్ళు,
వాసుదేవ్.
లేదు, వాటర్ వర్క్స్ కూడా పెట్టాం నేను.
సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళు. వాళ్ళకి లెటర్ రాసినాము, దీంతో మాట్లాడితే మా దగ్గర జేసీబీ లేదని చెప్తున్నారు.
ఇది సబ్జెక్ట్ ఏం కరెక్ట్ చేయండి. వీళ్ళకి సంబంధం లేదు సబ్జెక్ట్, మళ్ళీ పోతుంది, మొత్తం ఎగిరిపోతుంది మళ్ళీ.
రామ్కి వాళ్ళ
రామ్కి వాళ్ళు కాదు, సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ మన ఈ శ్రీనివాస్ ఉన్నాడు కదా వాళ్ళు.
న్యూ డ్రైనేజ్ లైన్స్ అనేది వాటర్ వర్క్స్ చేయాలి.
ఇక లేదంటే మనకి వీళ్ళతోటే పెట్టుకోవాలి. ఏది మన.
ఎవరు ఎవరు ప్రొవైడ్ చేయాలమ్మా? వెహికల్ ఎవరు చేయాలి? జేసీబీ ఎవరు చేయాలి?
అది సార్, ఇక్కడే టోటల్ ఇంజనీరింగ్ వాళ్ళకే ఇచ్చేసారు సార్.
అవునన్నా, అది వాటర్ వర్క్స్ కదా.
నవీన్ సార్కి చెప్పాను మేము.
ఎవరు నీకు? అవును, మరి వీళ్ళకి
వాళ్ళకే ఇచ్చేసారు సార్. ఏమో ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి
ఆహా, వీళ్ళ కాపీ
ఇప్పుడు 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 ఇష్యూ లాస్ట్ కదా, అది లాస్ట్ రోడ్ కదా, అది మెన్షన్ చేయాలి.
ఆ, అదే. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ వాళ్ళకు పని చేసిన తర్వాత ఒక లెటర్ రాయమని చెప్పి లిఫ్టింగ్ మెషిన్ ఇవ్వమని చెప్పారు.
అవును, రాశాను.
లెటర్ టూ టైమ్స్ రాసినాము.
చేతులు
వాళ్ళ డిఈ వచ్చిందట, మా దగ్గర జేసీబీ ఉండదు, మీరే పెట్టుకోవాలని చెప్పారట.
పర్లేదండి, పర్లేదు, దీన్ని జస్ట్
మరి ఎస్టిమేషన్ ఎట్లున్నది మరి?
లేదు, ఆ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ అనేది లిఫ్టింగ్ అండ్ డిస్పోజల్ అని ఇచ్చింది. Lifting and disposal solid waste management అని ఉంది.
లిఫ్టింగ్ అంటే మరి దేంతో లిఫ్ట్ చేయాలి?
జేసీబీ తోటి లిఫ్ట్ చేయాలి.
మరి అన్నట్టు జేసీ పెట్టాల్సిందే కదా.
ఆ- అదే చెప్పేస్తే వాళ్ళు మా దగ్గర లేదు, మేము పెట్టలేము అనేది ఒకటి ఉన్నది. Solid waste D E solid waste management నేను మాట్లాడదాం. మనం మళ్ళీ ఒక లెటర్ రాసినాం మేము.
మీకు వెహికల్ అంటే రామ్కి తోటి మాట్లాడతామమ్మా.
అదే సార్, అప్పుడు మీరు మాట్లాడారు కదా సార్
ఒక జేసీబీ పెట్టుకుంటే అయిపోతామా?
నవీన్ లేడా సార్ ఆఫీస్?
వాళ్ళతోటి, రామ్కి వాళ్ళతోటి మాట్లాడారు కదా సార్.
అది రోడ్ ఉంది కదా ఒకటి మనం స్టార్ట్ చేసింది,
ఎవరు?
మీరు ఫస్ట్ దయానంద్ వాళ్ళతో మాట్లాడారు కదా సార్
అది ఎంతవరకు స్టేటస్ వచ్చిందో నవీన్
ఆ, అవును.
ఒకసారి. అప్పుడు వాళ్ళేమో గేట్ అది తీయాలనేసి అన్నారు. అయితే జేసీబీ ఏమో అని చెప్పారు సార్ నవీన్ సార్. అయితే మాతోటి అవ్వదు అనేసి వాళ్ళు అన్నారు సార్. ట్రాన్స్పోర్ట్ వాళ్ళకి చెప్తున్నాం అనేసి అన్నారు.
నవీన్ అన్న ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెప్తున్నారు.
ఆ, ఆ.
నవీన్ ఎక్కడున్నావు? మీ పైకి రా ప్రజావాణి.
సార్? రేపటికి వెళ్ళి శానిటేషన్ నేను అటెండెన్స్ కూడా చూస్తాను సార్ ఖచ్చితంగా. అని చూస్తా. టైంకి ఆఫీస్ ఆఫీస్లోకి వస్తలేదు సార్, టైంకి వస్తలేదు. ఇప్పుడు నేను చూస్తాను సార్. రేపటి నుంచి శానిటేషన్ మీద సీరియస్ ఫోకస్ పెడతాను సార్. మీరు కూడా దయచేసి ఫీల్డ్లో పెట్టండి సార్. మీరు దయచేసి మీరు ఒక టూ మంత్స్ మాకు టైం ఇవ్వండి సార్.
ఏదైనా ఇప్పుడు ఎఫ్ఆర్ఎస్ తోటే శాలరీస్ ఇస్తాను కదా, ఆప్షన్
ఏ అవన్నీ సార్ మీకు తెలియదు కాదు, నాకు తెలియదు కాదు ఏం జరుగుతుందో. మీకు తెలియదు కాదు, నాకు తెలియదు కాదు. మీకన్నా బెస్ట్ తెలుసు, నాకన్నా నాకైతే తెలియదు కదా what is happening అని. ఇక్కడ నేను చెప్పేది ఏముంది సార్? ఇప్పుడు మీకన్నా ఎక్కువైతే నాకు తెలియదు
ఫోర్ అండ్ హాఫ్ ఇయర్ చూస్తూనే ఉంటుంది.
కాదు, ఏం జరుగుతుందో మీకైతే క్లారిటీ తెలుసు కదా సార్.
లేదు.
అంతే.
వాటర్ రైస్ జేసీబీ ఎవరు పెడతారు?
నేను ఒకటి సార్, ఇప్పుడు ఈ షిర్డీ సాయి కాలనీ అంటే Saint Thomas school back side వస్తుంది సార్, యాదవ్ బస్సు దగ్గర.
లెటర్ వచ్చింది వాళ్ళకు. ఈ మాట్లాడదు కదా వాళ్ళకి.
మన శానిటేషన్ వాళ్ళకి పాపం ఆ ప్లేస్ అంటే ఎక్కడో తెలియదు. మీరు ఒకసారి రేపు వచ్చి చూపిస్తే, మీరు ఒకసారి విజిట్ చేస్తే వాళ్ళు ఏ ప్లేస్ తెలిసిపోతారు. ఒకసారి తీసుకెళ్ళి చూపించినా మర్చిపోయినట్టున్నారు, అదే మర్చిపోయినట్టున్నారు రోడ్డు.
మరి వాళ్ళ వెహికల్ ఎవరు పెడతారు?
మళ్ళీ ఒకసారి తీసుకెళ్ళి చూపిద్దాం ఏరియా.
వాళ్ళు పంపించిన సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్
ఆ సార్ అక్కడ ఒకటి చిన్న పీస్ శ్రీకృష్ణ నగర్ దాని పోయి చిన్న ఒక చిన్న పీ ఇంత పీస్ ఉంటుంది సార్, ఒక twenty thirty meters sir.
మరి వాళ్ళకి లిఫ్టింగ్ డిస్పోజల్ వాళ్ళ వాళ్ళ
It is a border of the layout.
ఎవరు
అంటే ఇది చిన్న కాలనీ, ఇది లే ఇది ఒక చిన్న లేఅవుట్, ఇది పక్కన లేఅవుట్. ఈ చిన్న పీస్ ఆఫ్ ల్యాండ్ దగ్గర ఇట్లా రోడ్ పాస్ అవుతుంది సార్ యాక్చువల్గా అట్లా అప్పుడు ఆ పీస్ ఆఫ్ ల్యాండ్ ఏంటంటే
లెటర్ పంపించినావు సిఈ పోయిందా?
అది అక్కడ రోడ్ వేస్తుంటే వాళ్ళు అవతల ఒకరు మా ఇది మా ల్యాండ్ అని చెప్పి ఇప్పుడు సార్ అబ్జెక్ట్ చేస్తున్నారు సార్ అవతల లేఅవుట్ వాళ్ళు బేసికల్లీ.
సిఈ పోయిందా?
బట్ వాళ్ళ లేఅవుట్లో ఇది ల్యాండ్ కాదని వీళ్ళ డిస్ప్యూట్. గతంలో కూడా మేము కంపన్సేషన్ ఇవ్వడం కోసం కూడా కొన్ని పిలిచి ఏదైనా సెటిల్మెంట్ చేద్దాం మాట్లాడుకున్నాం యాక్చువల్, కానీ అది తెంతలేదు. ఒక్కసారి టౌన్ ప్లానింగ్ రాసి అది ఎగ్జాక్ట్లీ అది మనదా కాదా,
ఇది డ్రైనేజ్ పైప్ లైన్ అంటున్నారు కదా.
అదే వాళ్ళు బై మిస్టేక్ రాశారు, అది బై మిస్టేక్ రాశారు, అందుకే నేను పక్కన బ్రాకెట్లో రాశాను.
లిఫ్టింగ్ దాని ప్రకారం ఇది ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
ఇది ఫస్ట్ ఇది ఏంటంటే టౌన్ ప్లాన్ చేసి ఆ పీస్ క్లియరెన్స్ చేయాలి సార్.
ఇది లేదు, జేసీబీ పెట్టాలంటే ఇది లేదు,
రోడ్ క్లియరెన్స్ కావాలి.
చేస్తే సీసీ చేసేయాలి అంతే.
ఇది ఇది ఉందని మాట్లాడారు.
ఒక చిన్న ముక్కనే అది, ట్వంటీ మీటర్స్.
ఓ డిఆర్ ఆఫీసర్ పంపించారు సార్, ఎంగేజ్మెంట్
ఇప్పుడు ఆల్రెడీ వర్క్ చేస్తున్నాం. ఇది ఒకసారి మీరు సెక్షన్ ఆఫీసర్ గారు రాస్తే
ఇప్పుడు మీరు సంగీత గారు ఈ రోడ్డు ప్లాన్ ప్రకారంగా మున్సిపల్ రోడా ప్రైవేట్ ప్లాటా ఏదనేది మీరు రిపోర్టు ఈ గారికి ఇవ్వాలి.
అంతే. చిన్న చిన్న బిట్
ఇస్తే ఈ గారు దీని ప్రకారంగా వాళ్ళు ఎస్టిమేషన్ ప్రిపేర్ చేసుకుంటారు.
అంతే. ఆల్రెడీ వేస్తున్నాం సార్, దాంట్లో వేసేస్తాం రోడ్ కూడా అట్లా రెడీ ఉంది. అదొకటి జస్ట్ మీరు అది క్లియర్ చేస్తే సరిపోతుంది. వాళ్ళకి నోటీస్ ఇస్తారా మరి? కానీ బట్ ఫాస్ట్ కొద్దిగా ఫాస్ట్ చేస్తే ఈ రోడ్ ప్రాజెక్ట్ కూడా వేసేస్తాం మనం.
చేస్తాం.
మీరు వీళ్ళ నెంబర్ కూడా రాసుకోండి సార్. ఒకరు ఎవరు ఉంటారు ఈరోజు మేడం వచ్చినప్పుడు?
మేడం గారు,
మీరు వెళ్తారా మీ దగ్గర?
ఎవరైనా ఉంటే
మేడం గారు మీ నెంబర్ ఇవ్వండి.
అది వాళ్ళ నెంబర్ రాసాను. ఎవరు ఉంటారు ఒక నెంబర్ రాసాను.
మీ నంబర్ Eight double zero eight
అవసరం అనుకుంటే వాళ్ళు మీ లేఅవుట్ తీసి పెట్టుకోండి రెడీగా. అచ్యుత్ కుమార్ గారు వచ్చారా? మీ లేఅవుట్స్ ఉన్నాయి కదా సార్, మీరు లేఅవుట్ తీసి పెట్టుకుంటే మీ మేడం చూస్తారు. వాళ్ళు అవసరం ఉంటే వాళ్ళని కూడా పిలిపిస్తారు.
sir, electricity poles కూడా మధ్యలో ఉన్నాయి సార్ చాలా.
కొంచెం అడ్డుగా ఉంది రోడ్డు, అది
అవి ఇవి వాడుకలో ఉన్నావా?
కార్పొరేట్
వాడుకలో ఉన్నావా?
వాడుకలో ఉంది.
ఆ వాడుకలో ఉండేవి.
ఆ చర్చి పక్కన వాళ్ళు వాళ్ళు సరిగ్గా కట్టేశారు, కానీ అది పక్కన వస్తుంది. అంత స్పేస్ ఉంది, ఒక చేతి కన్నా ఎక్కువ స్పేస్ ఉంది.
ఇప్పుడు ఏదంటే అది వర్కింగ్లో ఉన్నామంటే వీళ్ళకి రాదు అది.
ఆన్ the వేలో వెళ్ళిపోతుంది కదా సార్, అది దారిలో అవుతుంది.
వాళ్ళకి కరెంట్ డిపార్ట్మెంట్ వస్తే చెప్పండి. నా ఫోన్ కళ్యాణ్ దవాఖానా శాంక్షన్ అయింది. మీరు దయచేసి లాస్ట్ టైం ఎట్లో ఆపారు, సరే డజంట్ మ్యాటర్. ఈసారి మళ్ళీ కష్టపడి కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ దగ్గర తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ GHMC కమిషనర్తో వాళ్ళకి రాయించి, వాళ్ళ దగ్గర నుంచి స్టేట్ గవర్నమెంట్ పంపించి, స్టేట్ గవర్నమెంట్లో అప్రూవ్ చేయించి మళ్ళీ వెనక్కి పట్టుకొచ్చినాం సార్. ఇంత కష్టపడి మరి దయచేసి ఇప్పుడు ఈసారైనా బస్సు దవాఖాన చేయించండి సార్.
తప్పకుండా తప్పకుండా చేయండి.
ఎనిమిది వందల మంది సంతకాలు పెట్టించారు లాస్ట్ టైం. కేవలం ఎనిమిది వందల మంది సంతకాలు పెడితే ఆరు మంది ఆరు సంతకాలు పెట్టి వద్దన్నారని చెప్పి కేవలం ఓన్లీ వన్ రీజన్ తోటి చేయించారు సార్. కేవలం ఒక ఎక్స్ కార్పొరేటర్ వాళ్ళు ఏదో పొలిటికల్ రీజన్ తోటి ఆపేసారు.
హలో చెప్పండి.
హాస్పిటల్ అనేది ఎంతమందికి ఉపయోగం? ఫ్రీగా చేసే హాస్పిటల్ ఆపుతారా అన్న టీఆర్ఎస్ వాళ్ళు ఇట్లా చేయొచ్చా?
ఓకే, మళ్ళీ చేస్తాను, ప్రజావాణిలో ఉన్నా, మళ్ళీ మాట్లాడు.
కరెక్ట్. ఫ్రీగా చే- ఇప్పుడు జనాలకు ఉపయోగపడదు. బయట పోతే వెయ్యి రూపాయలు ఖర్చు అవుతున్నాయి. సూది సూది మంది నుంచి మందులు ఇస్తారు, ఫ్రీ ఇస్తారు. ఈ హాస్పిటల్ ఆపుతారా?
మాట్లాడండి. ఇప్పుడు అది వచ్చింది సార్.
ప్రొసీడింగ్ కాపీ వచ్చింది సార్, మీకు పెడుతుంది. తీసుకున్నా అనుకుంటే మా ఎమ్మెల్యే ఫోన్ చేసారు. ఎమ్మెల్యే పంపించి వాళ్ళ వాళ్ళది కూడా ఒకటి ఉంటే ఫాలోఅప్ చేయమని ఆమెను కూడా.
కన్స్ట్రక్షన్ వాళ్ళే కదా, బిఎంహెచ్ఓలు కదా.
సార్ మన కమిటీ వాళ్ళు కడుతున్నారు. We have to we are the executing body, we are the executing body.
మేము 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 follow up చేస్తాం కానీ
మన కమిటీ వాళ్ళు ఇచ్చినాం, మనం వాళ్ళు కడుతున్నారు. సో we are the మన A M H O sir, actual executing A M H O గారు మరి వారు పట్టించుకుంటలేరు ఏ విషయం.
ఫండ్ వాళ్ళదే.
కానీ ఎన్ని చెప్పినా కూడా వాళ్ళు మేము స- మేము ఎంత కోఆపరేట్ చేసినా వాళ్ళు మాకు కోఆపరేట్ చేస్తలేరు సార్. శానిటేషన్ ఎంత ఘోరం సార్, గల్లీలు ఏ గల్లీలు పోయినా.
ఏ గల్లీ పోయినా సార్, అరే ఓల్డ్ నేరెడ్మెట్ అయితే అయిపోయినా ఏ గల్లీ తీసుకుని మీరు రండి సార్, అందుకే మిమ్మల్ని రమ్మన్నా, మీరు వస్తారని ఆగిన ఈరోజు. మేము పదిన్నరకి నేను ఓల్డ్ పిఎస్ చౌరస్తాలో ఆగితే వాళ్ళు ఒక్కరు లేరు సార్. ఆడ ఆ గల్లీ ఏమంటే ఆ గల్లీలోనే మీ ఒక వెహికల్ లేదు, ఒక బ్యానర్ లేదు, ఒక ఏఎంహెచ్ లేరు, ఒక అందరు ఆ గల్లీలో ఉన్నాం ఈ గల్లీలో ఉన్నాం అంటారు సార్. మనం ఒక పర్పస్ కదా సార్ అక్కడ పెట్టేది, to create confidence in the people కదా sir, that G H M C will help them అనే ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేయాలనుకున్నాం కదా. అది చేయనప్పుడు ఇంకా ప్రోగ్రామ్ ఎందుకు sir? It is a failure program. M I T కేవలం మీరు ఆ జీవో చదివిర్రా, దాని ప్రకారం సర్కిల్లో ఉన్న ఆఫీసర్లు అందరినీ కూడా అక్కడ డిప్లాయ్ చేయాలి. ఆఫ్టర్ రోడ్ ఏది స్టాఫ్, వెహికల్ లేదు, స్టాఫ్ లేదు, ఏం లేదు సార్.
ఎక్కడ లొకేషన్ చేస్తున్నారు?
లొకేషన్ కాదు సార్, ప్రోగ్రామ్ ఎక్కడ?
నేను ఓల్డ్ నేరెడ్మెట్
ఓ ఓల్డ్ పిఎస్సీ ఎవరు సార్? అది ఎక్కడ మీరు చెప్పండి, అది ఎక్కడ, ఆ లొకేషన్ ఏం చెప్పండి సార్, మీకు పంపించారా? What location is that ఉందా సార్ మీ దగ్గర? ఇదే ఇది వీళ్ళు ఫీడ్ చేసేది కూడా అదే ఏ లొకేషన్ సార్ అంటున్నా. ఇప్పుడు మీకు పార్షల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కదా, నేను అడుగుతున్నా, ఇప్పుడు మీరు పంపించారు అడుగుతున్నారు కదా, అది ఏ లొకేషన్ అని అడుగుతున్నా, ఏ లొకేషన్ చెప్పండి. టైప్ చేస్తుంటారు అట్లా ఏమన్నా ఏ లొకేషన్?